నీ కష్టం, నీ సహనం, నీ క్రియలు ఎవరికి తెలుసు? నాకు తెలుసు అంటున్నాడు చూడండి ఆయన. ఏటోనండి అంత పని చేస్తున్నాను కానీ ఎవరు నన్ను గుర్తించట్లేదు, చాలా కష్టపడుతున్నానండి, అందరికంటే ముందుగా వెళ్ళిపోయి ఓపికతో కూర్చుంటున్నాను, కనీసం మైకులో ఒక్క మాట కూడా కృతజ్ఞత కూడా చెప్పలేదండి నాకు. అవును కదా? మన కష్టాన్ని గుర్తించట్లేదని మనం బాధపడతాం, మన సహనాన్ని గుర్తించట్లేదని మనం ఫీల్ అయిపోతుంటాం, నన్ను ఎవ్వరు పట్టించుకోవట్లేదండి, ఎందుకు వాళ్ళ దగ్గరకు వెళ్ళడం అని మనలో మనం కృంగిపోతుంటాం. ఈరోజు మనం గమనించాలి, ఈరోజు మనం తెలుసుకోవాలి, మనం కూర్చుండుట, నడుచుట, లేచుట, పడుకొనుట ఈ ప్రపంచంలో మనుషులు చూడకపోయినా నిన్ను అనుక్షణం పర్యవేక్షిస్తున్న నీ తండ్రి అని ఏం చేస్తున్నాడు తెలుసా? నీ కష్టం తెలుసు, నువ్వు దేవునిలో ఎంత కష్టపడుతున్నావో, ఎన్ని పనులు వదిలేసుకుని ఇక్కడ కూర్చున్నావో, ఎంతమంది పిలిచినా కూడా వాళ్ళకి ఎన్ని రకాలుగా సమాధానం చెప్పి కూడా ఇక్కడ నువ్వు అటెండ్ అవుతున్నావో, నీ కష్టం నీకు తెలుసు. నీకు తెలిసినది దేవునికి తెలుసు. దేవుని పిల్లలారా, ఒక బోధకుడు చూడకపోయినా, అవునా, నీ తోటి విశ్వాసులు చూడకపోయినా, వారు ఎవ్వరు గుర్తించకపోయినా నీ పరలోకమందున్న తండ్రి నిన్ను గుర్తిస్తున్నాడన్న సంగతి నువ్వు ఎప్పుడు జ్ఞాపకం పెట్టుకోవాలి. నేనే ఎప్పుడు చర్చి ఊడుస్తున్నానండి, ఎవ్వరు ఊడవట్లేదు. ఎంతమంది సంఘస్థులు ఉన్నారు కానీ ఒక్కరు కూడా ఊడవట్లేదు. నేను ఒక్కదాన్ని వచ్చి ఊడుస్తున్నాను, కానీ అయ్యగారు ఒక్కరోజు కూడా నా పేరు చెప్పలేదండి. అయ్యగారు చెప్పకపోయినా పైనున్న ఆయన ప్రతిరోజు నువ్వు చేస్తున్నావని ఆయన చూస్తున్నాడు తెలుసా. ఇదిగో నేను బరక ఎత్తానండి, అందరూ వెళ్ళిపోయారు, అందరు తినేసి ఆకులన్నీ పారేసి వెళ్ళిపోయారు, నేనే ఎత్తేసాను, నేనే ఎత్తేసాను. అవును, నువ్వు ఎత్తావు, నిన్ను ఎవరు చూడలేదు, కానీ నీ పరలోకమందున్న తండ్రి నిన్ను గమనిస్తున్నాడు. అందుకే యేసుక్రీస్తు వారు అన్నారు, మనుషులు చూడవలనని కాదు కానీ రహస్యమందున్న నీ తండ్రి నిన్ను చూచుచున్నాడు. ఒక షాపింగ్ మాల్లోకి వెళ్ళినప్పుడు వస్తువు నచ్చింది కానీ పట్టుకెళ్దామని మనసు ఉంది, కానీ పట్టుకెళ్ళవు. ఎందుకు? ఆడు చూస్తున్నాడు కనుక. అవునా? ఇప్పుడు యేసుక్రీస్తు వారు కూడా ఏమని మాట్లాడుతున్నారు తెలుసా? నువ్వు ఎంతగా ఆయన కొరకు పనిచేస్తున్నావు, ఎంతగా ఆయన కొరకు సహించుకుంటున్నావు, ఎంతగా ఆయన కొరకు భయభక్తులు కలిగి ఉన్నావో అంత కూడా ఆయన ఏం చేస్తున్నాడు? చూస్తూనే ఉన్నాడు.